అందరికీ చెప్తున్నా, గతంలో అనేక సార్లు చెప్పినా కూడా మీ వరకు రాష్ట్ర ప్రజల వరకు రాలే. నేను మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ యావత్తున్న దేశంలో దేశ ప్రజలకు కూడా తెలిసే విధంగా చదువుకున్న వాళ్ళు, ఫోన్ ఉపయోగించే వాళ్ళు, మీడియా ఉన్న వాళ్ళు, సోషల్ మీడియా ద్వారా ఈ యొక్క గుడి యొక్క పవిత్రతను చాటండి. భక్తుల కష్ట నష్టాలు ఆ త్రిలింగేశ్వరులాయన్ని చెప్పుకొని ఆరోగ్యంగా ఆ కుటుంబ సుఖ సంతోషంతో ఉండే విధంగా, వారు కోరుకున్న కోరికలు నెరవేరే విధంగా చేసే ఆ దేవుని ఆశీస్సులు పొందాలని మీ అందరినీ కోరుతూ యావత్ తెలంగాణ, పెద్దపల్లి జిల్లా, ముఖ్యంగా రామగుండం నా కుటుంబ సభ్యులందరికీ కూడా, అటు కార్మిక క్షేత్రం, అటు రైతు క్షేత్రం, యువ మిత్రులు, మహిళా శక్తి అందరికి కూడా పేరు పేరున శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు సాయంత్రం బ్రహ్మాండమైనటువంటి శివ స్వతంత్ర ఊరేగింపు రథయాత్ర ఉంటుంది. వేలాది మంది తరలిరండి. కని విని ఎరగని రీతిలో మరి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ ప్రాంతం, ఈ నగరం మళ్ళీ పూర్వవైభవం, కాకతీయులు శ్రీరామచంద్రుడు ఉన్నటువంటి ఈ ప్రాంతం అనేకమైనటువంటి దేవాలయాలతో కూడుకున్నటువంటి జనగామ అంటేనే రెండో అయోధ్యగా పిలిపించుకునేది. వాడవాడకు దేవాలయాలు ఉన్నటువంటి ఈ యొక్క గ్రామం, ఈ యొక్క ప్రాంతం ఒకప్పుడు అగ్రహారం. ఇలాంటి ప్రాంతాన్ని సందర్శిస్తే ఆ జన్మ ధన్యమవుతుందని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. తప్పకుండా వచ్చి సందర్శించాల్సిందిగా మీ ద్వారా అందరినీ కూడా కోరుతున్నాను. నమస్కారం.
శివరాత్రి శుభాకాంక్షలు.
మన గుడిని మనమే.